వీళ్ళకు పెంచాలి, రాజ్యాంగాన్ని సవరించాలని ఓ 2 రోజులు ఎందుకు బైకాట్ చేయలేదని నేను అడుగుతున్నా. అవన్నీ అడిగి ఎవరిని గాయపరిచి బీసీలకు వాళ్ళని దూరం చేయదలుచుకోలేదు. అందరినీ బీసీలకు అనుకూలంగా తిప్పి ఈ ఉద్యమాన్ని మరింత చేసి మా వాటాకు సాధించాలనేది మా టార్గెట్. కాబట్టి తీస్తే విషయాలు తీస్తే చాలా వస్తాయి, అవి తీయదలుచుకోలేదు. మాకు కావాల్సింది 42% సాధించడం, ఈ ఉద్యమం తర్వాత చట్టసభలో 50% సాధించడం. అందుకు అందరి మద్దతు కావాలి, అందరి సపోర్ట్ తోటి ముందుకు తీసుకుపోతామని హెచ్చరిస్తున్నాం.
సార్ ఫోటో ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు నీలం.
చివరకు ఒక రోజు అందరు అయినాక ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు కూడా ఇవ్వలేదు. ఆ రోజు ఏమన్నారు, ఫస్ట్ డే మొన్న అన్నీ ఇంప్లీట్ అయినాక ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు కోర్టు స్టే అడిగారు వాళ్ళు పిటిషనర్స్. అప్పుడు కోర్టు ఏమన్నది, ఈ దశలో మేము ఇవ్వలేము, ఎన్నికల షెడ్యూల్ ప్రకటించేది అని చెప్పారు. నిన్న ఏ కారణం చేత ఏ అదృశ్య శక్తులు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఎందుకు ఇచ్చారో దానికి నిరసనగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అనేక అనుమానాలు ఉన్నాయి, అగ్గాయి మండుతున్నారు. ఇది బీసీల నోటికాడి అన్న ముద్ద లాక్కోవడం. మేమేం తమాషా ఉందా? బీసీలు అంటే ఇంత చిన్న చూపు, ఇంత నిర్లక్ష్యమా? అరే, ఎన్నికల నోటిఫికేషన్ వేసిన చరిత్రలో ఎప్పుడు లేదు. ఒక రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే మీరు స్టే ఇవ్వడంలో ఉద్దేశం ఏమిటిదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దీని వెనుక తప్పనిసరి ఏదో కథ నడిచింది. దీన్ని తీవ్రంగా బీసీలంతా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది చాలా తీవ్రమైన విషయం. స్టే ఇవ్వడానికి కూడా బలమైన కారణాలు ఏం లేవు. ఈ కేసు 9 జీవో వెనుక బలమైనటువంటి హేతుబద్ధమైనటువంటి గ్రౌండ్స్ ఉన్నాయి. ఎవ్వరు కూడా దాన్ని రిజెక్ట్ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. ఇది అలాంటప్ప జీవో కాదు, చాలా రాజ్యాంగం ప్రకారం వచ్చిన జీవో. రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 D6లో రాజ్యాంగం ఏమిచ్చింది? రాష్ట్ర ప్రభుత్వము బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. ఇంత స్పష్టంగా అందులో రాజ్యాంగంలో ఉంది, దాన్ని జీవోలో కూడా పేర్కొన్నారు. అయినప్పటికీ కూడా అది దాంతోపాటు గతంలో వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పులను కూడా దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో చట్టం చేశారు. బలం దాంతో మరింత బలం చేకూరింది. మూడో అంశం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి విధంగా జనాభా లెక్క తీశారు, డెడికేటెడ్ కమిషన్ వేశారు. ప్రతి స్టేజ్లో సుప్రీంకోర్టు రాజ్యాంగము, చట్టాలు అన్ని పరిగణనలోకి తీసుకొని ఈ 42% జీవో జారీ చేశారు. అయినప్పటికీ కూడా కోర్టు ఇట్లా ఇచ్చినందుకు రాష్ట్ర ప్రజలు జీర్ణం చేసుకుంటలేరు. నువ్వు స్టే మొదటి రోజు ఇవ్వవు, రెండవ రోజు ఇవ్వలేవు, మూడవ రోజు ఇవ్వలేదు. ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినాక అన్నం పెట్టి నోట్ల తినేటప్పుడు గుంజుకుంటున్నారు మీరు. మేము మొదలే మేము పెట్టమంటే అది వేరే విషయం, పెట్టి తినేటప్పుడు అన్నంను ప్లేటు ముద్దను లాక్కుంటున్నారు. ఇది చాలా తీవ్రమైన ఇది.